శ్రీ గాయత్రిలో ఘనంగా వార్షిక క్రీడా దినోత్సవం. గూడూరు పట్టణంలోని శ్రీ గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ద్వితీయ వార్షిక క్రీడా దినోత్సవం వైభవోపేతంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన రోటరీ పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ముని గిరీష్ గారు, ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారు క్రీడా జ్యోతి వెలిగించి వార్షిక క్రీడా దినోత్సవాన్ని ప్రారంభించారు. విద్యార్థులు పరేడ్ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు పలు రకాల క్రీడా ప్రదర్శన ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులలో మానసిక వికాసాన్ని, ఫిజికల్ స్ట్రెంగ్త్ని, ముఖ్యంగా క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు క్రీడా దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు ముని గిరీష్ గారు మరియు చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ, క్రీడలు విద్యార్థులకు చాలా ఆవశ్యమని, చదువుతో పాటు క్రీడల్లో కూడా అద్భుతంగా రాణించాలని కొనియాడారు. శ్రీ గాయత్రి స్కూల్ యాజమాన్యం విద్యార్థుల్ని ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో సఫలమవుతూ ఉంది. దీనికి ప్రతి ఉదాహరణ ఇటీవల రైఫిల్ షూటింగ్, హాకీ స్టేట్ మీట్కి సెలెక్ట్ అవ్వడమే. పిడి చైతన్య కుమార్ మాట్లాడుతూ, క్రీడా దినోత్సవంలో భాగంగా విద్యార్థులకు దాదాపుగా ఇరవై మూడు రకాల ఈవెంట్స్ కండక్ట్ చేసినట్లు తెలిపారు. అనంతరం విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Clap. Yes. Now by Chandrasekhar sir. Big round of applause. Yes.
Sir, వీళ్ళిద్దరు స్టేట్ మీట్కి వెళ్ళారు sir. Go to there. Now our school cricket player, state player, go to there and uh, do our bat skill. Yes, join hands and big clap. Our school under Fourteen state player kabaddi. Yes, once again. Very good. Next our uh, volleyball uh, Nellore district player. Yes, very good. Next uh, our school shuttle player. Come on and do it. Very good. Yes, now under fourteen karate. Come here. Come on, go. Stand on the cricket. Come on, do it.
మా శివకుమార్ రెడ్డికి చూస్తే చాలా సంతోషం వస్తుంది. ఎందుకంటే మనం కోరుకునేది కూడా ఇదే, ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కానీ రాణించగలిగితే ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎతికి పట్టుకొని తయారు చేయగలం. దాంట్లో ముందుంటాడు మా శివకుమార్ రెడ్డి గారు. అదేవిధంగా ఏది ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా ఉన్నప్పటికీ నన్ను ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే దానికి చేస్తున్న మా శివకుమార్ రెడ్డి గారికి చాలా సంతోషమైన విషయం మాకు. ఎందుకంటే ఈ యొక్క మంచి స్పోర్ట్స్ పిల్లలు కూడా ఇప్పుడు అన్ని రకాల స్పోర్ట్స్ ఆడి చూపించారు. దాంట్లో రైఫిల్ షూటింగ్ లో స్టేట్ లో సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా హాకీలో స్టేట్ కి సెలెక్ట్ అయ్యారు, అదేవిధంగా క్రికెట్ లో కూడా స్టేట్ కి సెలెక్ట్ అయ్యారు. ఆ పిల్లలందరికీ మా ప్రగతి సేవా సంస్థ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మున్ముందు మంచి నేషనల్
కొద్ది సమయంలోనే శివకుమార్ రెడ్డి గారికి ఎంత డెడికేషన్ ఉంది, ఎంత కమిట్మెంట్ ఉంది. ఈ పిల్లలందరినీ కూడా నేను పెద్ద పెద్ద స్కూల్స్ లో కూడా క్రమశిక్షణ ఉండదు. అలాంటిది ఈ పాఠశాలలో పిల్లలందరూ కూడా డిసిప్లిన్ ఉండమంటే చాలా డిసిప్లిన్ ఉంటున్నారు, ఎవరు మాట్లాడకుండా. అలాగే టీచర్స్ కూడా చాలా డెడికేటెడ్ గా పనిచేస్తున్నారు. ఒక స్కూల్ రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో కార్పొరేట్ స్కూల్స్ అన్ని వచ్చి పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్కూల్స్ వైపు మొగ్గు చూపుతుంటారు. అలాంటిది పాఠశాలలో ఇంతమంది విద్యార్థులు విద్యార్థులు చదువుతున్నారంటే నిజంగా కూడా ఆయన ఎఫర్ట్ దీని వెనక ఉందని చెప్పని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ విషయానికి వస్తే నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలందరికీ కూడా వినాలి మీరు అందరు పిల్లలు. మీకు చదువుతో పాటు ఏ గేమ్ ఇంట్రెస్ట్ ఉందో ఏదో ఒక గేమ్లో ఒక చూజ్ చేసుకోండి, ఆ గేమ్లో పార్టిసిపేట్ చేయండి. ఏ గేమ్ ఆడకుండా మాత్రం ఉండొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం మనం, ఇంటర్మీడియట్కి వెళ్తే వెంటనే టెన్త్ అవగానే ఇంటర్మీడియట్ కార్పొరేట్ జూనియర్ కాలేజీలో వేస్తారు. అక్కడ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడి తట్టుకోలేక రేపు పరీక్షల్లో రిజల్ట్ సరిగా రాకపోతే వాళ్ళు సూసైడ్ చేసుకునే దానికి చాలా చూస్తున్నాం రోజు పేపర్లో మనం. మీరు గేమ్స్ స్పోర్ట్స్ ఆడడం వల్ల మీకు ఆ ఒత్తిడి తగ్గుతుంది, మీరు ఒక అపజయాన్ని తీసుకోగలుగుతారు. గేమ్స్ స్పోర్ట్స్ ఆడినప్పుడు ఏంటంటే
నుంచి వచ్చే చినుకులు భూమి మీద పడితే ఎంత చల్లగా ఉంటుందో, మీ అందరూ విద్యార్థులందరూ మంచిగా క్రమశిక్షణగా మంచి మార్కులు తెచ్చుకుంటే మన శివకుమార్ రెడ్డి సార్ కూడా అంత చల్లగా ఉంటుంది. అదే నేను తెలియజేసేది. Thank you, thank you so much sir. పిల్లలందరికీ once again all the best. Games అన్ని చాలా చక్కగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you sir, thank you very much. Now I request Chandrasekhar sir, please. Chandrasekhar sir. So sir ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ చాలా అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు. నేను కూడా ఆ సంస్థలో ఒక మెంబర్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను sir. Thank you sir. Sir ఇలా వచ్చేయండి Munigiri sir. Sri Gayatri English High School second annual sports meet two K two six అట్టహాసంగా మన స్కూల్ క్యాంపస్ నందు ప్రారంభమైంది. ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో ఉన్న మానసిక ఒత్తిడిని దూరం చేసి వాళ్ళు ఫిజికల్ గా, మెంటల్ గా స్ట్రెంగ్తన్ చేయడం, అలాగే క్రీడా స్ఫూర్తిని పెంపొందించడం. ఆ ఉద్దేశంతో ఈ రోజు మన శ్రీ గాయత్రి స్కూల్ నందు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. గాయత్రి స్కూల్ నందు చదువుతో పాటు విద్యార్థులు అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనే కాన్సెప్ట్ తో శ్రీ గాయత్రి స్కూల్ ముందుకు వెళ్తూ ఉంది. సో క్వాంటిటేటివ్, క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ తో పాటుగా విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలి అనే ఉద్దేశంతో ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. మన శ్రీ గాయత్రి స్కూల్ నుంచి ఇటీవలే హెచ్ఈఎఫ్ గేమ్స్ లో కూడా స్టూడెంట్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. హాకీకి స్టేట్ లెవెల్, స్టేట్ మీట్ కి అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే రైఫిల్ షూటింగ్ స్టేట్ మీట్ కి అటెండ్ అవ్వడం జరిగింది. క్రికెట్ కూడా స్టేట్ మీట్ అటెండ్ అవ్వడం జరిగింది. సో మన గాయత్రి స్కూల్ ప్రారంభించి రెండవ సంవత్సరం అయినప్పటికీ విద్యార్థులు అన్ని రంగాల్లో వాళ్ళు ప్రతిభ చూపిస్తూ ఉన్నారు. సో దీనికి సహకరిస్తున్నటువంటి పీఈటీ సార్, అలాగే టీచర్స్ కి, వాళ్ళ పేరెంట్స్ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.